వదినమ్మ, కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారా?
అవును, ఈరోజు అయితే ఫస్ట్ ఆయిల్ పోసుకొని ఆనియన్స్ వేసుకున్న తర్వాత అవి మంచిగా ఇట్లా ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే వేసుకోవాలి.
ఎట్లా చేస్తున్నారా ఒకసారి చెప్పారా?
ఇగో నేనైతే చికెన్ అయితే వేస్తున్నా. ఈ చికెన్ అయితే మనం కట్ చేసిందే.
ఉమ్.
ఇగో చికెన్ అయితే వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత పసుపు, అల్లం వెల్లిపాయ వేసుకొని టమాటా వేసుకున్న తర్వాత మనం బుడం దోసకాయలు వేసుకుంటున్నాం కాబట్టి బుడం దోసకాయలు వేసుకొని కారం, మసాలా, కొత్తిమీర వేసుకుంటే మాత్రం కర్రీ కంప్లీట్ అయినట్టే.
ఉమ్.
ఈ రోజు అయితే మాది బుడం దోసకాయ చికెన్ కర్రీ అన్నట్టు. ఫ్రెండ్స్ అందరూ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, వ్యూస్ కూడా మంచిగా ఉంటుంది. ఇట్లే మా వీడియోస్ చూస్తూ మమ్మల్ని అందరూ నన్నైతే సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నా. అంతే. మరి మీరు సండే స్పెషల్ ఏం చేస్తున్నారు?